అందరికీ నమస్కారం. sripayanam channel ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక చక్కటి అన్నమాచార్య సంకీర్తనతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. విని ఎప్పట్లాగే మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కమెంట్ రూపంలో తెలియజేస్తారు కదూ. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు తమ విలువైన అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో పెడుతున్న వారందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు పాట పాడేసుకుందామా? ఆది మూలమే మాకు అంగరక్ష, శ్రీదేవుడే మాకు జీవరక్ష. ఆది మూలమే మాకు అంగరక్ష, శ్రీదేవుడే మాకు జీవరక్ష. మాకు అంగరక్ష, మాకు జీవరక్ష, మాకు అంగరక్ష, మాకు జీవరక్ష. భూమిదేవి పతి అయిన పురుషోత్తముడే మాకు భూమిపై ఏడనున్న భూమి రక్ష. భూమిదేవి పతి అయిన పురుషోత్తముడే మాకు భూమిపై ఏడనున్న భూమి రక్ష. ఆమని జలది సాయి అయిన దేవుడే మాకు సామీప్యమందున్న జలరక్ష. ఆమని జలది సాయి అయిన దేవుడే మాకు సామీప్యమందున్న జలరక్ష. మాకు భూమి రక్ష, మాకు జలరక్ష. శ్రీదేవుడే మాకు జీవరక్ష. ఆది మూలమే మాకు అంగరక్ష, మాకు జీవరక్ష. మోయుచు అగ్నిలో యజ్ఞమూర్తి అయిన దేవుడే ఆయములు తాకకుండా అగ్నిరక్ష. మోయుచు అగ్నిలో యజ్ఞమూర్తి అయిన దేవుడే ఆయములు తాకకుండా అగ్నిరక్ష. వాయుసుతు నేలినట్టి వనజనాభుడే మాకు వాయువందకందకుండా వాయురక్ష. వాయుసుతు నేలినట్టి వనజనాభుడే మాకు వాయువందు కందకుండా వాయురక్ష. మాకు అగ్నిరక్ష, మాకు వాయురక్ష. శ్రీదేవుడే మాకు జీవరక్ష.
ఆది మూలమే మాకు అంగరక్ష, మాకు జీవరక్ష. పాదమాకసమునకు పారజాచె విష్ణువే గాదిలియై మాకు ఆకాశరక్ష. పాదమాకసమునకు పారజాచె విష్ణువు గాదిలియై మాకు ఆకాశరక్ష. సాధించి వెంకటాద్రి సర్వేశ్వరుడే మాకు సాదరము మీరినట్టి సర్వరక్ష. సాధించి వెంకటాద్రి సర్వేశ్వరుడే మాకు సాదరము మీరినట్టి సర్వరక్ష. ఆకాశరక్ష మాకు సర్వరక్ష. శ్రీదేవుడే మాకు జీవరక్ష. ఆది మూలమే మాకు అంగరక్ష, శ్రీదేవుడే మాకు జీవరక్ష, మాకు అంగరక్ష, మాకు జీవరక్ష, మాకు అంగరక్ష, మాకు జీవరక్ష, మాకు అంగరక్ష, మాకు జీవరక్ష, మాకు సర్వరక్ష. ధన్యవాదాలు.